అండి, welcome back to our channel Gouthami creations. ఈరోజు ఈ వీడియోలో మనము లాంగ్ ఫ్రాక్లో ముందు సైడ్ తక్కువ వెనకాల సైడ్ ఎక్కువ, అంటే హైలో లా హైలో మోడల్ మీరు తమ్నేల్ పైన చూస్తున్నారు చూడండి, ఆ మోడల్ లాంగ్ ఫ్రాక్ ఏ విధంగా కట్ చేసుకోవాలి, ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అని చూద్దాం. ఇప్పుడు ఇది ఇది వచ్చేసి మనకి మెయిన్ ఫ్యాబ్రిక్, ఇది వచ్చేసి మనకి లైనింగ్. కేవలం బాడీ కోసం వచ్చేసి నేను కాటన్ ఫ్యాబ్రిక్ అయితే తీసేసుకున్నాను. ఇక్కడ మనకి ఎటు సైడ్ కూడా ఓపెన్ అయితే లేదు, కాకపోతే క్లాత్ అనేది చాలా తక్కువ ఉంది బాడీ కోసం, అందుకోసం ఈ ఓపెన్ పార్ట్స్ అయితే మన సైడ్ పెట్టేసుకున్నా. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత కింద పోగులు పోగులు ఉన్నాయి కదా, ఒక లైన్ డ్రా చేసేసుకొని హాఫ్ ఇంచ్ డిఫరెన్స్తో ఇంకొక లైన్ తీసేసుకుంటున్నా. హాఫ్ ఇంచ్ ఎందుకోసం అంటే మన పైన ఉన్న బాడీ పార్ట్కి కింద ఉన్న గేరా మొత్తం స్టిచ్ చేయడానికి హాఫ్ ఇంచ్ లోపలికి పోతుంది. అదే బ్లౌజ్ అయితే పావు ఇంచు చాలు. ఓకే, ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇప్పుడు మన సైడ్ ఓపెన్ ఉన్నాయి కదా, ఈ ఓపెన్ ఉంది కాబట్టి ఇక్కడ ఒక లైన్ అయితే డ్రా చేసేసుకోండి. ఓపెన్ పెట్టుకోవాలంటే అయితే అవసరం లేదు. ఇక్కడ మనకి క్లాత్ తక్కువ ఉన్నప్పుడు ఏం చేయాలి అంటే ఈ విధంగా ఓపెన్ తీసేసుకొని మళ్ళీ దీన్ని స్టిచ్ అయితే చేయాలి. ఇక్కడ నేను ఇక్కడ ఒక లైన్ డ్రా చేస్తున్నాను చూడండి, ఈ లైన్ పైన మనం స్టిచ్ అయితే వేసేసుకుంటే సరిపోతుంది. ఓకే, ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మనకి బ్లౌజ్ యొక్క పొడుగు ఎంత ఉంది అంటే పదమూడున్నర ఇంచులు అయితే ఉంది. ఇక్కడ పైన పైన లైన్ దగ్గర నుండి పదమూడున్నర ఇంచులకి ఒక మార్కింగ్, అదేవిధంగా పైన హాఫ్ ఇంచ్ కుట్టు కోసం పోతుంది కాబట్టి పద్నాలుగు ఇంచులకి ఇంకొక లైన్ మార్కింగ్ అయితే తీసేసుకుంటున్నా. సేమ్ అదే విధంగా ఇంకొక ప్లేస్లో కూడా తీసేసుకోండి. ఇది ఎందుకోసం అంటే మనకి పైన ఉన్న షోల్డర్ అనేది స్ట్రైట్గా రావడానికి ఈ విధంగా తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మన నడుము కొలత, నడుము కొలత ఎంత ఉంది అంటే ఇరవై ఎనిమిది ఇంచులు అయితే ఉంది. ఇరవై ఎనిమిది ఇంచులని నాలుగు భాగాల కిందకి ఫోల్డ్ చేసేసుకోండి. అప్పుడు మనకి ఎంత వస్తుంది, ఏడు నాలుగు ఇరవై ఎనిమిది, ఏడు ఇంచులు. ఇదిగోండి ఏడు ఇంచులకి ఒక మార్కింగ్, ఆ తర్వాత వన్ ఇంచ్కి ఇంకొక మార్కింగ్ అయితే తీసేసుకోండి. ఇది ఎందుకోసం అంటే ఇది వచ్చేసి మనకి వెనకాల భాగంలో డాట్స్ స్టిచ్ చేస్తాం కదా, అందుకోసం వన్ ఇంచ్ అయితే ఎక్కువ తీసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ చెస్ట్ కొలత, చెస్ట్ కొలత ఎంత ఉంది అంటే చెస్ట్ కొలత వచ్చేసి మనకి ముప్పై నాలుగు ఇంచులు అయితే ఉంది. ముప్పై నాలుగు ఇంచులని నాలుగు భాగాల కిందకి ఫోల్డ్ చేసుకోండి, మనకి ఎంత వస్తుంది, ఎనిమిదిన్నర ఇంచులు అయితే వచ్చేస్తుంది. అవునా, ఇదిగోండి ఇది వచ్చేసి ఎనిమిదిన్నర ఇంచులు చెస్ట్ కొలత. ఇప్పుడు ఇక్కడున్న చెస్ట్ కొలతని నడుము కొలతని కలుపుకుంటూ ఒక లైన్ అయితే డ్రా చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా మార్క్ చేసేసుకున్న తర్వాత సైడ్కి మనకి లూజ్ టైట్ కావాలి కదా, అందుకోసం వన్ అండ్ హాఫ్ ఇంచ్ అయితే ఎక్స్ట్రా మార్జిన్ అయితే తీసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మరి మన లాంగ్ ఫ్రాక్ అనగానే మనకు ఒకటి గుర్తొస్తుంది, బోట్ నెక్ నార్మలా అనేసి. బోట్ నెక్ అయితే ఏం కాదు, ఫ్రంట్ బ్యాక్ మనకి రౌండ్ నెక్. సో అలాంటప్పుడు నెక్ ఎంత తీసుకోవాలి అంటే ఇక్కడ చెస్ట్ కొలత ఎంత ఉంది అని చెప్పినా నేను ఇంతకుముందు మీకు ముప్పై నాలుగు ఇంచులు అయితే ఉంది. సో ముప్పై నాలుగు ఇంచులు అంటే ముప్పై నుండి నలభై ఇంచుల మధ్యలో ఉంది కాబట్టి ఇక్కడ ఫుల్ షోల్డర్ వచ్చేసి మనకి ఐదున్నర ఇంచులు అయితే తీసేసుకోండి. కానీ ఈ కస్టమర్ ఏం చెప్పిండ్రు అంటే అక్క నాకు షోల్డర్ అనేది చాలా తక్కువ ఉండాలి అని చెప్పిండ్రు. అలాంటప్పుడు ఫుల్ షోల్డర్ ఎంత తీసుకోవాలి అంటే ఐదు ఇంచులు సరిపోతుంది. ముప్పై నుండి నలభై ఇంచుల మధ్యలో ఉన్న వాళ్ళకి ఫుల్ షోల్డర్ ఐదున్నర తీసుకోవాలి. కానీ ఇక్కడ neck one and half inch ఉండి, sorry shoulder one and half inch ఉండి నెక్ డీప్ ఉండాలి అనుకున్న వాళ్ళకి ఐదు ఇంచులు అయితే సరిపోతుంది. చూడండి ఇదిగోండి ఐదు ఇంచులకి మార్కింగ్ తీసేసుకున్నా. నెక్స్ట్ నెక్ కోసం టూ పాయింట్ టూ ఇంచెస్ అయితే నోట్ చేసేసుకున్నా. ఈ విధంగా నోట్ చేసేసుకున్న తర్వాత బ్యాక్ నెక్ పొడుగు వచ్చేసి మనకి ఆరున్నర ఇంచులు అయితే చెప్పిండ్రు చూడండి. ఇదిగోండి బ్యాక్ నెక్ పొడుగు ఆరున్నర ఇంచులు తీసేసుకోమన్నారు. సో ఇప్పుడు ఆరున్నర ఇంచులు తీసేసుకొని ఒక స్క్వేర్ బాక్స్ అయితే మార్క్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా మార్క్ చేసేసుకున్న తర్వాత కార్నర్ నుండి కొంచెం పైకి ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ అట్లా తీసేసుకొని తీసేసుకొని సైడ్కి ఒక పావించి తీసేసుకోవాలి. పావించి తీసుకొని పైన భుజం దగ్గర ఏం మాత్రం చేంజ్ చేయకండి. చేంజ్ చేయకుండా ఇట్లా క్రాస్లో ఒక లైన్ డ్రా చేసేసుకోండి. తీసేసుకొని ఈ మిడిల్లో డ్రా చేసేసుకుంటే ఇది వచ్చేసి మనకి నెక్ అనేది పర్ఫెక్ట్గా యూ షేప్ లాగా కనబడుతుంది. మరి చంక కొలత ఏ విధంగా తీసేసుకోవాలి అంటే ఇప్పుడు ఇది ఎంత తీసుకున్నాం, ఐదు ఇంచులు. సేమ్ అదే ఐదు ఇంచులు కిందికి కూడా తీసేసుకుంటున్నా. ఇది ఎందుకోసం అంటే జస్ట్ లైన్ అనేది స్ట్రైట్గా రావడానికి మాత్రమే. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత చంక డౌన్ కోసం వచ్చేసి నేను ఇక్కడ పైన కుట్టు కోసం పోతుంది కదా, కుట్టు కోసం ఒక లైన్ డ్రా చేసేసుకోండి. చంక డౌన్ కోసం అయితే ఏ సైజు వాళ్ళకైనా ఆరు ఇంచులు తీసుకొని కొందరు అయితే అంటారు. నేనైతే ఆ మెథడ్లో తీసేసుకోను. ఎవరికైనా ఐదు నుండి ఆరున్నర మధ్యలో ఉంటుంది. ఇది తక్కువ పర్సనాలిటీ చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి ఐదున్నర ఇంచులకి మార్కింగ్ అయితే పెట్టుకుంటున్నా. ఇది కరెక్టా కాదా అనేది చెక్ చేసేసుకుందాం. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని ఇక్కడ రౌండ్గా తీసేసుకోండి. ఓకే, ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్నాం కదా, ఈ చంక కొలత ఎంత వచ్చిందో చూడండి. ఇప్పుడు ఇది ఎంత వచ్చింది, పదహారు ఇంచులు అయితే వచ్చేసింది. కానీ నాకు కావాల్సింది పదిహేను ఇంచులే. మరి అలాంటప్పుడు ఏం చేయాలి అంటే ఈ లైన్ ఉంది చూడండి, ఈ లైన్ని కొంచెం పైకి జరిపేసుకోండి. నాకు కావాల్సింది పదిహేను, మనకు వచ్చింది పదహారు. అందుకోసం ఏం చేయాలి, పైకి జరిపేసుకోండి. పైకి జరిపేసుకొని మళ్ళీ రౌండ్గా మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. ఇప్పుడు మళ్ళీ రౌండ్గా మార్క్ చేసేసుకున్నాం కదా, ఇది ఎంత వచ్చిందో ఒకసారి చెక్ చేసేసుకోండి. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఇది ఎంత వచ్చింది, ఏడున్నర. ఏడున్నర మధ్యలో కలిపితే ఎంత, పదిహేను ఇంచులు. అంటే మనకు కావాల్సిన చంక కొలత అయితే వచ్చేసిందా. ఇప్పుడు ఈ చంక డౌన్ ఎంత తీసుకున్నట్టు ఐదు ఇంచులు తీసుకుంటే సరిపోయింది. సో ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా అయితే ఉంటుంది. ఇక్కడున్న చంక కొలతకి ఇక్కడున్న చెస్ట్ కొలత పర్ఫెక్ట్గా మ్యాచ్ అయ్యే విధంగా తీసుకుంటే బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. లాంగ్ ఫ్రాక్ అయినా బ్లౌజ్ అయినా సేమ్. నెక్స్ట్ భుజాలు జారకుండా ఇలా క్రాస్లో తీసేసుకోండి. నెక్స్ట్ ఇంకొకటి ఏంటి, మనం వెనకాల భాగంలో డాట్స్ అయితే స్టిచ్ చేస్తాం కదా, ఈ డాట్ యొక్క పొడుగు మూడు మూడున్నర ఇంచులు తీసేసుకొని సైడ్కి మాత్రం హాఫ్ హాఫ్ ఇంచ్ ఉండే విధంగా డాట్ అనేది స్టిచ్ చేసేసుకోవాలి. సరే, కానీ లాంగ్ ఫ్రాక్లో మెయిన్ పాయింట్ ఏంటి అంటే ఈ డాట్ దగ్గర నుండి ఇటు సైడ్కి ఇదిగోండి నేను చూపించిన విధంగా క్రాస్లో కట్ చేసేసుకోవాలి. అప్పుడే మీకు సైడ్కి ఇట్లా ఇగ్గి పట్టినట్టు కాకుండా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఓకేనా, ఇది వచ్చేసి మనకి వెనకాల భాగం సేమ్ యాజ్ it ఈజ్గా కట్ చేసేసుకుందాం. ఇది చూడండి, ఇప్పుడు వెనకాల భాగం అయితే కట్ చేసేసుకున్నాం కదా, ఇప్పుడు మిగతా ప్లేస్లో ఫ్రంట్ పార్ట్ కట్ చేసేసుకుందాం. ఇది లాంగ్ ఫ్రాక్ కదా, సో లాంగ్ ఫ్రాక్కి మనం స్ట్రైట్ కట్లనే కట్ చేసేసుకుంటాం. చూడండి, ఇప్పుడు స్ట్రైట్ కట్ల కట్ చేసేసుకునేటప్పుడు ఇక్కడ వరకు కుట్టు కోసం వదిలేసినాం కదా, కుట్టు కోసం ఇదిగోండి ఇలా తీసేసుకోండి.
సేమ్ యాజ్ it ఈజ్గా తీసేసుకోండి. ఓకే, సేమ్ యాజ్ it ఈజ్గా తీసేసుకున్న తర్వాత చూడండి, సేమ్ యాజ్ it ఈజ్గా సైడ్కి అవుట్లైన్ బార్డర్ అయితే వేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత కిందికి ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్కువ తీసేసుకోవాలి. ఇక్కడ చూడండి, కిందికి హాఫ్ ఇంచ్ అనేది మనకి ఎక్కువ ఉంది. అదేవిధంగా ఇటు సైడ్కి వన్ ఇంచ్ ఎక్కువ ఉండాలి. కానీ ఇక్కడ మనకి క్లాత్ లేదు కాబట్టి ఇక్కడ ఏం చేస్తున్నాను అంటే నేను ఈ విధంగా జాయింట్ అయితే చేస్తాను. ఓకే, ఇదిగోండి, ఇప్పుడు ఇక్కడ ఉందా, ఇక్కడ జాయింట్ అయితే చేసేస్తాను. సైడ్కి ఒక వన్ ఇంచ్ ఎక్కువ తీసేసుకోవాలి. ఎందుకోసము అంటే ఇది వచ్చేసి మనకి ప్రిన్స్ కట్లో కట్ చేద్దాం అనుకుంటున్నాం కదా. ఇదిగోండి, ఈ విధంగా తీసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఫ్ర బ్యాక్ నెక్ ఎక్కడి వరకు మార్క్ చేసేసుకున్నాం, ఈ ప్లేస్ వరకు మార్క్ చేసేసుకున్నాం కదా. సేమ్ నెక్ కోసం కూడా ఇక్కడ మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. మరి ఫ్రంట్ నెక్ యొక్క పొడుగు ఎంత ఉంది అంటే ఫ్రంట్ నెక్ యొక్క పొడుగు వచ్చేసి మనకి ఐదున్నర ఇంచులు ఉంది. పైన కుట్టు కోసం పోతే కదా, పైన హాఫ్ ఇంచ్ కుట్టు కోసం పోతే ఐదున్నర ఇంచులకి మార్కింగ్ అయితే తీసేసుకోండి. ఐదున్నర ఇంచుల మార్కింగ్ తీసేసుకున్న తర్వాత ఇక్కడ మీరు ఏ నెక్ కావాలి అనుకుంటే ఆ నెక్ అయితే మార్క్ చేసేసుకోండి. ఇక్కడ నాకు వచ్చేసి సేమ్ ఫ్రంట్ బ్యాక్ కూడా రౌండ్ నెక్కే చెప్పిండ్రు కస్టమర్. ఒకవేళ మీకు వేరే నెక్ కావాలి అనుకుంటే ఎక్కువ తీసుకోండి. ఇంతకుముందు మనం బ్యాక్ పార్ట్ ఏ విధంగా అయితే మార్కింగ్ చేసేసుకున్నామో ఫ్రంట్లో కూడా సేమ్ అదే విధంగా మార్కింగ్ అయితే పెట్టేసుకోవాలి. Okay, clear. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మనం ప్రిన్స్ కట్ మార్కింగ్ చేసేసుకుందాం. చూడండి, మన నడుము కొలత ఎంత అని చెప్పినా ఇరవై ఎనిమిదిన్నర ఇంచులు చెప్పిన, అంటే ముప్పై కంటే తక్కువ ఉంది కదా. అలాంటప్పుడు ఇక్కడ నుండి పావు తక్కువ నాలుగు ఇంచులకి మార్క్ చేసేసుకోండి. ఒకవేళ నడుము కొలత ఇంకా తక్కువ ఇరవై ఆరు కంటే తక్కువ ఉందనుకోండి మూడున్నర తీసుకోవాలి. ఇక్కడ నేను పావు తక్కువ నాలుగు ఇంచులు అయితే తీసేసుకుంటున్నా. సేమ్ అదే విధంగా పావు తక్కువ నాలుగు ఇంచులు ఇంకొక ప్లేస్లో మార్కింగ్ అయితే తీసేసుకున్నా. ఇప్పుడు ఇక్కడ నుండి ఇక్కడికి ఒక స్ట్రైట్గా లైన్ మార్క్ చేసేసుకోండి. ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ప్రిన్స్ కట్ బ్లౌజ్కి మనకి చెస్ట్ యొక్క పాయింట్ అనేది తెలవాలి. మిడిల్ ఆఫ్ the chest అనేది ఏ విధంగా తెలుస్తుంది అంటే కొలతలు తీసుకునేటప్పుడే తెలుస్తుంది. ఇక్కడ వన్ టె పదిన్నర ఇంచులకి మార్కింగ్ అయితే తీసేసుకుంటున్నా. ఈ విధంగా తీసేసుకుని పైనుండి పదిన్నర ఇంచులకి మిడిల్ ఆఫ్ the chest ఉంది, అక్కడికి మార్క్ చేసేసుకోండి. ఆ తర్వాత ఇటు సైడ్ నెక్ సైడ్ ఒక హాఫ్ ఇంచ్, ఇటు సైడ్ వన్ ఇంచు, వన్ పావు inch, one and half inch తీసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ చెస్ట్ అనేది మీడియం ఉంది కాబట్టి వన్ పావు ఇంచు తీసుకున్నా. ఈ హాఫ్ ఇంచు తీసుకున్నది ఉంది కదా, ఇలా కలిపేసేసుకోండి. ఇక్కడికి వచ్చేసి ఇదిగోండి ఇలా స్ట్రైట్గా గీత గీసేసుకొని ఈ పాయింట్ నుండి ఇక్కడికి చంక భాగం వరకు కలిపేసుకోవాలి. ఇదిగోండి మనకి చెస్ట్ షేప్తోని కలిపేసేసుకోవాలి. ఓకే, ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మనకి చంక భాగంలో మనం డాట్స్ అయితే స్టిచ్ చేస్తాం కదా, డాట్ కోసం ఈ విధంగా కట్ చేసేసుకోవాలి. ఇంతకుముందు నేను ఇక్కడ ఏం చెప్పినా సైడ్కి ఎక్కడి వరకు ఉందో దానికంటే వన్ ఇంచ్ ఎక్కువ తీసుకోవాలి అని చెప్పినాను. ఎందుకు వన్ ఇంచ్ ఎక్కువ తీసుకోవాలి అంటే ఇప్పుడు ఇవి కట్ చేస్తాం కదా, ఇక్కడ కట్ చేసి స్టిచ్ చేసినప్పుడు ఇటు ఒక హాఫ్ ఇంచ్ లోపలికి అవుతుంది, ఇటు ఒక హాఫ్ ఇంచ్ లోపలికి అవుతుంది. అందుకోసమే సైడ్కి నేను వన్ ఇంచ్ అనేది ఎక్కువ తీసుకోవాలి అని చెప్పింది. చూడండి, ఇదిగోండి కట్ చేసేటప్పుడు కూడా ఈ విధంగా కట్ చేసేసుకోవాలి.
ఓకే, నెక్స్ట్ ఇక్కడ ఇప్పుడు ఈ విధంగా కట్ చేసేసుకున్న తర్వాత సైడ్కి అయితే సరే మనం ఆ విధంగా తీసేసుకున్నాం. మరి కింది కూడా మనం హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసేసుకున్నాం కదా వెనకాల భాగం కంటే, అప్పుడు అదే విధంగా కట్ చేసుకోవాలి అని అంటే చూడండి, ఇదైతే ఫస్ట్ కట్ చేసుకున్నాం. ఓకే, ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత వెనకాల భాగం కంటే ముందు భాగం యొక్క పొడుగు అనేది పెంచుకున్నాం కదా, ఈ పెంచుకున్నది వచ్చేసి కట్ చేసేసుకోండి. మళ్ళీ ఇలా కొంచెం క్రాస్లో కట్ చేసేసుకోండి. కనబడుతుందా క్రాస్ అనేది? క్రాస్లో కట్ చేసేసుకోండి. నెక్స్ట్ అదేవిధంగా ఇటు సైడ్ జాయింట్స్, ఇప్పుడు ఇవి స్టిచ్ చేసినప్పుడు లోపలికి వెళ్ళిపోతుంది. ఇటు సైడ్కి కూడా ఎక్కువ ఉందనుకోండి, ఈ ఎక్కువ ఉన్న పార్ట్ అనేది కట్ చేసేసుకోండి. చూడండి ఇది ఎక్కడి వరకు ఉందో దానికంటే కట్ చేసేసుకోండి. సో ఇది వచ్చేసి మీకు పైన బాడీ పార్ట్. ఇవి రెండు కలిపి స్టిచ్ చేసుకున్నప్పుడు ఇది కరెక్ట్గా వస్తుంది. సేమ్ యాజ్ it ఈస్గా మనం మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే కుట్ కట్ చేసేసుకుందాం. అదేవిధంగా కింద గేరా పార్ట్ కట్ చేసుకుందాం చూడండి. ఇప్పుడు కింది ఫ్రాక్ హైలో మోడల్ ఏ విధంగా కట్ చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు ఫస్ట్ మనం బాడీ అయితే కట్ చేసేసుకున్నాం కదా, బాడీ యొక్క పొడుగు వచ్చేసి పదమూడున్నర ఇంచులకైతే కట్ చేసేసుకున్నాం. రిమైనింగ్ కిందికి ఎంత ఉంది అంటే కిందికి వచ్చేసి మనకు ఇరవై ఆరు ఇంచులు, పైన పదమూడున్నర కిందికి ఇరవై ఆరు. ఇప్పుడు నేను శారీని ఏ విధంగా ఫోల్డ్ చేస్తున్నా చూడండి. ఫస్ట్ ఇరవై ఆరు ఇంచుల పొడుగు కదా, ఒక కార్నర్ దగ్గర నుండి ఇరవై ఆరు ఇంచుల పొడుగు అయితే తీసేసుకున్నా. ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇక్కడ నాకు నడుము కొలత ముప్పై రెండు ఇంచులు ఉంది, అందుకోసం ఇక్కడ నేను ఒక ఆరు ఇంచుల మందం అయితే ఎక్స్ట్రా తీసేసుకున్నా. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని దీన్ని మనం నాలుగు భాగాలుగా ఫోల్డింగ్ అయితే పెట్టేసుకోవాలి. ఎందుకు ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి అంటే ఉన్న క్లాత్ని కూడా నాలుగు ఫోల్డింగ్స్ చేసేసుకోవచ్చు. ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకోవడం వల్ల ఒకవేళ క్లాత్ మిగిలితే మిగిలే క్లాత్ అంతా ఒక సైడ్కి మిగిలిపోతుంది, అందుకోసం ఈ విధంగా అయితే తీసేసుకున్నా. ఓకే, ఇదిగోండి ఇప్పుడు ఈ విధంగా నాలుగు భాగాల కిందగా ఫోల్డింగ్ పెట్టేసుకోవాలి. ఫోల్డింగ్ పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ ఇటు సైడ్ చూస్తే క్లోజ్డ్ పార్ట్ ఉంటుంది, ఇటు సైడ్ ఏమో ఓపెన్ పార్ట్స్ ఉంటాయి. ఇప్పుడు క్లోజ్డ్ పార్ట్ ఉన్న దగ్గర మనం నడుము అనేది కొలుచుకోవాలి. ఇక్కడ నడుము కోసం నేను మూల దగ్గర నుండి ఐదు ఇంచులకి మార్కింగ్ అయితే పెట్టేసుకుంటున్నా. ఐదు ఇంచులు ఎందుకు అంటే అందాద కొద్ది మాత్రమే తీసేసుకుంటున్నా. ఇక్కడ మనకు కావాల్సిన నడుము కొలత వచ్చేసి ముప్పై రెండు ఇంచులు ఉంది. ఇక్కడ చూస్తుండ్రా, పైన టేప్ అనేది కదలపకుండా ఒకే ప్లేస్లో టేప్ పెట్టేసి ఈ విధంగా రౌండ్గా అయితే మార్కింగ్ అయితే పెట్టేసినాను. ఓకేనా. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఫస్ట్ ఒక హాఫ్ ఇంచు కుట్టు వదిలేసేయండి. ఇక్కడ కుట్టు వదిలేసి ఈ మిగతాది ఎంత ఉన్నది ఒకసారి చూడండి. చేతి అడ్డమైంది కదా, డిస్టర్బ్ అయింది, సారీ. చూడండి ఇక్కడ వచ్చేసి ఏడున్నర ఇంచులు అయితే ఉంది. ఒక సైడ్ ఏడున్నర అంటే నాలుగు భాగాలకు ఫోల్డ్ చేస్తే ఎంత వస్తుంది మనకి, ముప్పై ఇంచులు అయితే వస్తుంది. మనకు కావాల్సిన నడుము కొలత ఎంత చెప్పినా నేను ముప్పై రెండు. అలాంటప్పుడు ఇంకొంచెం కిందికి తీసేసుకోండి. ఈ విధంగా మన నడుము కొలత అనేది సెట్ చేసేసుకోవాలి. మరి మీకు ఐదు ఇంచులు ఎట్లా తెలిసింది అంటే నాకు కూడా ఐదు ఇంచులు తెలియదు, జస్ట్ అందాజ కోసం మాత్రమే పెట్టుకున్నా సరిపోయింది. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఈ ప్లేస్ దగ్గర నుండి కింద పొడుగు అనేది నోట్ చేసేసుకోవాలి. కింద పొడుగు మళ్ళీ ఇది ఒకసారి అయితే చెక్ చేసేసుకుందాం. ఇది ముప్ ఎనిమిది ఇంచులు రావాలి. ఎనిమిది నాలుగు ముప్పై రెండు మన నడుము కొలతకి సెట్ అయిపోయింది. నెక్స్ట్ మన పొడుగు ఎంత, ఇరవై ఆరు ఇంచులు. ఇదిగోండి ఇక్కడ నుండి ఇరవై ఆరు ఇంచులకి మార్కింగ్ తీసేసుకోండి. పైనుండి తీసేసుకోవద్దు. మన నడుము కొలత మార్కింగ్ చేసిన దగ్గరికి దగ్గర నుండి ఇరవై ఆరు ఇంచులకి మార్కింగ్ అయితే తీసేసుకోవాలి. ఓకే, ఇప్పుడు ఈ విధంగా ఇరవై ఆరు ఇంచులకి మార్కింగ్ తీసేసుకున్న తర్వాత నెక్స్ట్ ఈ టేపు మళ్ళీ పైకి జరిపేసుకోండి. క్లియర్? ఇక్కడ నుండి ఇరవై ఆరు ఇంచులకి పొడుగు తీసుకోవాలి. మీకు ఎంత పొడుగు ఉన్నా అంత పొడుగు అయితే తీసేసుకోండి. ఇది ఏ సైజు వాళ్ళకైనా ఇదే మెథడ్లో కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ మళ్ళీ పైకి జరిపేసుకున్న తర్వాత ఈ ఇరవై ఆరు ఇంచుల మార్కింగ్ అనేది టేప్ దగ్గరికి ఎక్కడికి వస్తుంది, ముప్పై ఒక ఇంచుకి అయితే వస్తుంది పైన దగ్గర పెట్టేస్తే. సేమ్ ఇప్పుడు మళ్ళీ పైన ప్లేస్ అనేది చేంజ్ చేయకుండా ముప్పై ఒక ఇంచుకి రౌండ్గా మార్కింగ్ పెట్టేసుకోవాలి. అర్థమైంది కదా? నడుము కొలత మార్కింగ్ చేసిన దగ్గర నుండి ఇరవై ఆరు, మళ్ళీ టేప్ని పైకి జరుపుకొని కిందికి ఎక్కడి వరకు వచ్చిందో చూసుకోండి. ముప్పై ఒక ఇంచుకి వచ్చేసింది. సో అప్పుడు పైన టేపు సేమ్ ఒకే ప్లేస్లో పెట్టేసుకొని ముప్పై ఒక ఇంచుకి మొత్తం మార్కింగ్ అయితే పెట్టేసుకోవాలి రౌండ్గా. పైన చేంజ్ చేయట్లేదు, పైన కనబడట్లేదు కదా, ఒక్కసారి ఇక్కడ చూడండి. ఇదిగోండి ఈ విధంగా టేపు పైన అసలు ఏడ జరపొద్దు, సేమ్ ఒకే ప్లేస్లో ఉండాలి. ఒకవేళ ఇబ్బంది అయితే ఇద్దరు బట్టి కట్ చేసేసుకోండి, కానీ సేమ్ ఇదే విధంగా కట్ చేసుకోవాలి. దీన్ని మనం ఏమంటామంటే ఫుల్ సర్క్యులర్ అని అంటాం. Okay, full circle half circle అని రెండు ఉంటాయి. ఇది మెయిన్ ఫ్యాబ్రిక్ వచ్చేసి ఫుల్ సర్కిల్లో కట్ చేసేసుకుందాం, లైనింగ్ వచ్చేసి హాఫ్ సర్కిల్ కట్ చేసేసుకుందాం. అదేవిధంగా ఫ్రంట్ పార్ట్ మనకి హైలో మోడల్ కూడా ఏ విధంగా చేయాలో చూద్దాం. అంతకంటే ముందు ఇక్కడ మనం మార్కింగ్ చేసేసుకున్నాం కదా, సేమ్ అదే మార్కింగ్ పైన కటింగ్ అయితే చేసేసుకోండి. ఇప్పుడు ఇక్కడ కింద గేరా పార్ట్ అయితే కట్ చేసేసుకున్నాం, సేమ్ అదే విధంగా నడుము కొలత కూడా కట్ చేసేసుకోండి. ఇప్పుడు ఇందులో మనకి రెండు పార్ట్స్ అయితే ఉన్నాయి, అవునా? ఒకటి వెనకాలకి ఒకటి ముందుకి. ఇందులో నుండి ఒక ముందుకు తక్కువ ఉండాలి అని చెప్పినాను కదా, ముందుకి కింది నుండి ఆరు ఇంచులకి మార్కింగ్ అయితే తీసేసుకున్నా. ఆరు ఇంచులకి మార్కింగ్ తీసేసుకొని ఇది మిడిల్లో, ఓకే, కరెక్ట్గా మిడిల్లో వచ్చే ప్లేస్లో తీసేసుకొని అటు కార్నర్కి ఈ విధంగా కలిపేసుకుంటున్నా. ఎందుకోసం అంటే మిడిల్లో తక్కువ ఉండాలి, వెనకాల ఎక్కువ ఉండాలి. తమ్నేల్ పైన ఫోటో చూసింటారు కదా, సేమ్ ఆ మోడల్లో. ఇప్పుడు ఈ విధంగా ఫోల్డ్ చేసినప్పుడు లోపల మనకి ఇంకొకటి ఉంటుంది, ముందుది వెనకాలది ఉంటుంది కదా, వెనకాల భాగం అయితే ఇందులో నుండి తీసేసేయండి. కేవలం ఫ్రంట్ సైడ్కి మాత్రమే తక్కువ ఉండాలి కాబట్టి ఫ్రంట్ సైడ్ది కట్ చేసేసుకుందాం. ఇదిగోండి వెనకాలది తీసేసినాను. వెనకాలది తీసేసిన తర్వాత మళ్ళీ ముందుది సేమ్ స్ప్రెడ్ చేసేసేయండి ఈక్వల్గా వచ్చే విధంగా. ఇలా స్ప్రెడ్ చేసిన తర్వాత మనం కిందికి ఎక్కడైతే మార్కింగ్ చేసేసినామో ఆ మార్కింగ్ అనేది కట్ చేసేసేసేయండి. మీకు ఎలాంటి డౌట్ ఉన్నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అదేవిధంగా blouse cutting each and everything మన ఛానల్లో పోస్ట్ చేసినాను చూడండి. ఈ ఫ్రాక్ యొక్క స్టిచ్చింగ్ సేమ్ యాజ్ it ఈస్గా కాకుండా వేరే ఫ్రాక్ స్టిచ్ చేసినది లింక్ డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను చూడండి. ఎందుకంటే ఇది స్టిచ్చింగ్ అనేది నేను చేయట్లేదు.
ఓకే, ఇదిగోండి ఇక్కడ ఈ విధంగా స్టిచ్ చేయడం వల్ల ఏంటంటే పైన క్లాత్ ఏమో తక్కువ ఉంటుంది, వెనకాలదేమో ఎక్కువ ఉంటుంది. ఈ విధంగా కనిపిస్తుంది, చాలా నీట్ లుక్ అయితే ఉంటుంది. ఓకే, సో ఇది వచ్చేసి మనకి కింద గేరా పార్ట్. ఇప్పుడు మనం లైనింగ్ కూడా చూడండి, మీకు ముందు అయితే ఈ విధంగా కనబడుతుంది. గే నెక్స్ట్ లైనింగ్ ఉంటుంది కదా, లైనింగ్ ఈ విధంగా రెండు ఫోల్డింగ్స్ అనేది పెట్టేసుకున్న తర్వాత ఈ కార్నర్ వచ్చేసి ఇలా తిప్పేసుకోండి, మన సమోసా లాగా ఫోల్డ్ చేసేసుకోండి. ఈ విధంగా సమోసా లాగా ఫోల్డ్ చేసేసుకున్న తర్వాత ఇక్కడ కొంచెం ఎక్కువ తక్కువ ఉంది కదా, అది కట్ చేసేయండి. కట్ చేసిన తర్వాత పైన కార్నర్ దగ్గర మనం నడుము కొలత తీసుకోవాలి. నడుము కొలత ఎంత? ముప్పై రెండు. ఇంతకుముందు మనం ఐదు ఇంచులకి మార్కింగ్ చేసేసుకున్నాం కదా, సేమ్ ఇక్కడ కూడా మీ అందాజతో కొద్దీ ఎనిమిది, తొమ్మిది, పది అట్లా తీసేసుకోండి. నేను ఇక్కడ పది ఇంచులకి ఇట్లా మార్కింగ్ అయితే పెట్టేసుకుంటున్నా. ఎందుకంటే ఇది మనకి ఫుల్ సర్కిల్ కాదు, హాఫ్ సర్కిల్ కాబట్టి మనకి దానికంటే ఇక్కడ ఎక్కువ పెట్టాల్సి వస్తుంది. సో ఇక్కడ నేను పది ఇంచులు తీసేసుకున్నా. పది ఇంచులు తీసేసుకొని ఒక ఫస్ట్ స్టార్టింగ్లో ఒక హాఫ్ ఇంచు కుట్టు వదిలేసి ఎంత వచ్చిందో ఒకసారి చెక్ చేసేసేయండి. ఇక్కడ ఈ విధంగా తీసేసుకుంటే మీకు ముప్పై రెండు ఇంచులు అయితే రావాలి. ఇప్పుడు ఇక్కడ ముప్పై రెండు ఇంచులు వచ్చిందా? రాలేదు. సో ఇంకొంచెం కిందికి తీసేసుకుంటున్నా. ఫస్ట్ ముప్పై ఇంచులు అయితే వచ్చేసింది, కొంచెం కిందికి తీసేసుకుంటున్నా. కిందికి తీసేసుకొని మళ్ళీ ఒకసారి కొలుచుకోండి. ముప్పై రెండు ఇంచులు వచ్చిన తర్వాత ఇక్కడ నుండి కిందికి మెయిన్ ఫ్యాబ్రిక్ ఎంత ఉండాలి? ఇరవై ఆరు ఇంచుల పొడుగు ఉండాలి. కానీ ఇది లైనింగ్ కదా, అందుకోసం నేను ఇరవై నాలుగున్నర ఇంచులకి మార్కింగ్ అయితే తీసేసుకుంటున్నా. ఇరవై నాలుగున్నర మెయిన్ ఫ్యాబ్రిక్ ఇరవై ఆరు, ఇది ఇరవై నాలుగున్నరకి మార్కింగ్ చేసిన. నెక్స్ట్ టేపు పైకి జరుపుకోండి. టేపు పైకి జరుపుకున్న తర్వాత కింద ఏ ప్లేస్ వరకు వచ్చేసింది, ఇక్కడ సేమ్ అదే పాయింట్తోని మనము ఈ విధంగా మార్కింగ్స్ అయితే పెట్టేసుకోవాలి. పైన మాత్రం చేంజ్ చేయట్లేదు, ఒకసారి చూడండి. ఓకేనా? ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత కింద రౌండ్గా కట్ చేసేసుకోండి. మార్కింగ్ చేసేసినాం కదా, మార్కింగ్ చేసిన ప్లేస్లో కట్ చేసేసుకోండి. దీన్ని ఏమంటామంటే మనం హాఫ్ సర్కిల్ అంటాం. ఓకే, నెక్స్ట్ ఇక్కడ కింద సైడ్ మనకి అటాచ్ అయితే పడుతుంది. ఒక సైడ్ అటాచ్ పడుతుంది చూడండి. ఈ అటాచ్ పడే దగ్గర మనకి క్లాత్ ఈ విధంగా ఒక సైడ్ కట్ చేసినప్పుడు ఈ విధంగా ఉంది కదా, ఈ క్లాత్ వచ్చేసి ఇక్కడ జాయింట్ అయితే వేసేసుకుందాం. ఇదిగోండి, ఇక్కడ మీకు బొద్దుపాటు కనబడుతుంది కదా, నా చేతి యొక్క ఫింగర్ పైన మీకు బొద్దుపాటు కనబడుతుంది కదా, అక్కడ అటాచ్ అయితే పడుతుంది. అక్కడ నుండి ఎంత అటాచ్ పడుతుందో కట్ చేసేసుకోండి. సో ఈ విధంగా అయితే కట్ చేసేసుకొని దీనికైతే జాయిన్ చేయాలి. స్టిచ్చింగ్ వీడియో డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను, ఒకసారి చూడండి. ఇప్పుడు దీన్ని మనం హాఫ్ సర్కిల్ అంటాం, ఇంతకుముందుదేమో ఫుల్ సర్కిల్. క్లియర్గా డిఫరెన్స్, ఈ రెండు డిఫరెన్స్ తెలిస్తే మనకు టైలరింగ్లో సక్సెస్ అనేది తొందరగా వచ్చేస్తుంది. సో డౌట్ ఉన్న వాళ్ళు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోద్దు. Thank you for watching.